నమస్తే, YM6 news కి స్వాగతం.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని పరిరక్షించాలని ఉస్మానియా యూనివర్సిటీలో ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం HCUకు చెందిన 400 ఎకరాల భూమిని ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేస్తుందని మండిపడ్డారు. విద్యార్థుల నిరసనతో OUలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. నిరసన వ్యక్తం చేస్తున్న వారిని పోలీసులు అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. భూములను కాపాడాలని విద్యార్థి సంఘాలు నిరసన తెలియజేస్తుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం విద్యార్థి సంఘాల నాయకులను అక్రమంగా అరెస్టులు చేస్తుందని మండిపడ్డారు. ఈ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. నిరసనలలో BRSV, PDSU, SFI, AISF విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు.
విద్యార్థులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే కాపాడుకుందాం ఎస్సీ భూములను. కాపాడుకుందాం యూనివర్సిటీ భూములను. కాపాడుకుందాం ఎస్సీ భూములను.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి. We want! We want! ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
విశ్వవిద్యాలయం లోపట హైదరాబాద్ సెంట్రల్ స్ట్రీట్లో విద్యార్థుల మీద జరిగిన దాడికి, అదేవిధంగా అక్కడ భూములను రాష్ట్ర ప్రభుత్వం దౌర్జన్యంగా గుంజుకోవాలి, 400 ఎకరాల భూమిని దౌర్జన్యంగా గుంజుకోవాలని చూస్తున్న ఆ ప్రయత్నానికి ఖచ్చితంగా వ్యతిరేకించిన ఉద్దేశంతో ఇవాళ అన్ని విద్యార్థి సంఘాలు, ఇవాళ బీఆర్ఎస్ కానీ, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా పీడిఎస్, అదేవిధంగా ఎస్సీ విద్యార్థి సంఘం, ఎస్టీ విద్యార్థి సంఘం, గిరిజన విద్యార్థి సంఘం, అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యం లోపల ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల లోపల ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పడేసి ఆనాడు ప్రభుత్వం 2300 ఎకరాల భూమిని కేటాయిస్తే ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయిస్తే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన భూములను వెనక్కి తీసుకున్న కుట్రను ఇవాళ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపే చేతగాక, రాష్ట్రంలో పన్నులు వసూలు చేసే చేతగాక, మంచి పనులు అందించడం చేతగాక ఇవాళ ముఖ్యమంత్రి గారికి ఇవాళ రాష్ట్ర భూములను అమ్మి ఇవాళ ఉద్యోగుల జీతాలు ఇవ్వాలని చెప్పి ఖజానా నింపడానికి ఇవాళ ప్రయత్నం చేస్తాడు. ఇలాంటి చేతగాని ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు ఏం మాట్లాడినావు రేవంత్ రెడ్డి గారు? ప్రభుత్వ భూములను ఒక్క గుంట భూమి కూడా అమ్మామని చెప్పి ఆనాడు ప్రజలకు హామీ ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ 400 ఎకరాల భూమిని ఎట్లా అమ్మటానికి పెట్టినామని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక పక్క ఉద్యోగాలు భర్తీ శాత కాదు, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉన్నా కూడా ఎక్కడికక్కడ ఇవాళ నిరసనకారులు విద్యార్థి నాయకులందరినీ కూడా గృహ నిర్బంధం చేస్తూ ఇవాళ అరెస్ట్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో ఇవాళ నిర్బంధకాండం కొనసాగిస్తున్న ఇవాళ ముఖ్యమంత్రి, ఇలాంటి ముఖ్యమంత్రి మాకు అద్దని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ సెంట్రల్ సిటీకి రోహిత్ వేముల గారు వచ్చిన సందర్భంలో కూడా యూనివర్సిటీ విద్యార్థులు మేము అండగా ఉంటామని చెప్పారు. 2 సార్లు ప్రత్యేక విమానంలో వచ్చిన రాహుల్ గాంధీ గారు ఇవాళ విశ్వవిద్యాలయంలో ఎంతోమంది విద్యార్థులను దాడి చేస్తూ ఉంటా అంటే ఇవాళ ఎందుకు రాహుల్ గాంధీ గారు స్పందిస్తలేరని చెప్పి ఇవాళ మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే ప్రజాస్వామ్యవాదులారా, అదేవిధంగా దాన్ని యూనివర్సిటీని కాపాడటానికి పర్యావరణవేత్తలు అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక వన్యప్రాణులు ఇవాళ చాలా నాశనం అయిపోతున్నాయి. హైదరాబాద్ లాంటి యూనివర్సిటీకి, గచ్చిబౌలి లాంటి ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద హైరైజ్ బిల్డింగ్లు కట్టిరు. అక్కడి వాళ్ళకు మంచి గాలి అందించాల్సిన అవసరం ఉంది. అలాంటి గాలి లేకుండా ఉండాలనే కుట్రతోని ఇవాళ హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉన్న 400 ఎకరాల భూమిని ప్రభుత్వం వెంటనే వెనక్కి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థుల మీద పెట్టిన కేసులను ప్రభుత్వం వెనక్కి తీసుకొని అరెస్ట్ చేసిన విద్యార్థులను విడుదలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కనుక వెనుకకు రాకపోతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచే విధంగా కూడా మా పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. అన్ని విశ్వవిద్యాలయాలు కాదు, అన్ని మండల కేంద్రాలు, అన్ని కాలేజీలు కూడా మొత్తం భవిష్యత్తులో రేపు బైకాట్ చేస్తాం, విద్యా వ్యవస్థను స్తంభింపజేస్తాం. మీ ప్రభుత్వం మెడలు వంచి మిమ్మల్ని దిగి వచ్చే వరకు కూడా ఊరుకునే ప్రశ్న లేదని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ ఇస్తూ ఉన్నాం.
రెడ్డి గారికి వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలే మహిళలుగా కనిపిస్తున్నారా? నిన్న సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని అమ్మొద్దని చెప్పేసి బయటికి వచ్చి ఉద్యమించినటువంటి అమ్మాయిల్ని చాలా దాష్టికంగా, కనీసం అంటే ఏ మాత్రం కూడా విఘ్నత లేకుండా బట్టలు ఊడిపోయే విధంగా ఇష్టం వచ్చినట్టు చాలా అరాచకంగా అరెస్ట్ చేసిన విధానం మీద సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తి కలగదు. ఖచ్చితంగా యూనివర్సిటీలో ఉన్న భూములన్నీ కూడా భవిష్యత్ తరాలకి విద్యను ఇంకా మరింత ప్రోత్సహించడం కోసం ఉపయోగించుకోవడం కోసమే గత ప్రభుత్వము ఆ భూమిని కేటాయించింది. కానీ ఈ రోజు మేము అధికారంలోకి వస్తే భూములు అమ్మము, మేము అధికారంలోకి వస్తే సంపదను సృష్టించి మేము పరిపాలన చేస్తామని చెప్పేసి అడ్డగోలు హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజల నుంచి వ్యతిరేకత వస్తూ ఉంటే దాని నుంచి తప్పించుకోవడం కోసం విశ్వవిద్యాలయ భూముల్ని ఇవాళ అమ్మకానికి పెట్టడం అంటే ఇంతకన్నా సిగ్గుచేటైన విషయం మరొకటి కాదు. కాబట్టి అన్ని విద్యార్థి సంఘాలుగా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. తక్షణమే వెనక్కి తీసుకోవాలి ఆ నిర్ణయాన్ని. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఇచ్చినటువంటి సర్క్యులర్ని కూడా తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేదంటే ఖచ్చితంగా త్వరలో నీకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పే ఉద్యమం కూడా చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
గడ్డ నుంచి అన్ని విద్యార్థి సంఘాల నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఈ భూమిని HCUకు అప్పచెప్పాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, విద్యార్థులు మా యూనివర్సిటీ భూమిని కాపాడాలని శాంతియుతమైనటువంటి పద్ధతుల్లో నిరసన చేస్తుంటా బట్టలు ఇంపి అరెస్ట్ చేసి రాత్రి 11 గంటల దాకా అమ్మాయిలను పోలీసులతో ఉంచినటువంటి తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే 400 ఎకరాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం వేలానికి వేసిందో దాన్ని ఎమ్మటే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఇవాళ ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో, ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఇవాళ పెద్ద నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అక్కడ జరిగినటువంటి 400 ఎకరాల భూమిని తక్షణమే యూనివర్సిటీ కేటాయించాలని చెప్పేసి అక్కడ సామరస్యంగా విద్యార్థులు నిరసన తెలియజేస్తే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి అక్రమ కేసులు పెట్టి జైళ్ళలో పెట్టిరు. వాళ్ళ జైళ్ళలో పెట్టిన వాళ్ళని తక్షణం విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని రానున్న రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి మాటలు, మీరు ప్రభుత్వం రాకముందుకు ఇంచు భూమి కూడా తెలంగాణలో అమ్మకుండా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఈ రోజు ఏ విధంగా 400 ఎకరాలు అమ్ముతున్నారని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రేవంత్ రెడ్డి గారిని. కాబట్టి మీరు ఆ తక్షణమే దాన్ని మీరైతే వేలం వేస్తున్నారో దాన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా రానున్న రోజుల్లో మరిన్ని ప్రోగ్రాంలు కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఒక పర్యావరణానికి సంబంధించినటువంటి 400 ఎకరాలు అక్కడ పర్యావరణ సమతుల్యత దెబ్బతింటది కాబట్టి వాటిని మీరు దాటి జోలికి పోకుండా తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చినటువంటి పెద్ద.